Welcome to Sampath studios. Hyderabad Central University Hyderabad Central యూనివర్సిటీపై Congress party game start చేసిందా? మరి భారత రాష్ట్ర సమితి దగ్గర సరి అయిన జవాబు ఉందా? అయితే ఇటీవలి కాలంలో కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్ష బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రాజకీయంగా ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. పర్యావరణాన్ని పెద్ద ఎత్తున నాశనం చేస్తున్నారని, కాంగ్రెస్ తెలంగాణ సమాజానికి అన్యాయం చేస్తుంది అంటూ తీవ్ర విమర్శలు చేస్తుంది. అయితే ఇటీవలి కాలంలోనే సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రి K T R, B R S working president K T R, మేము అధికారంలోకి అంటే రానున్న రోజుల్లో మేము అధికారంలోకి వస్తాం, రాగానే ఆ భూములను లాగేసుకుంటాం, ఎవరు కొనవద్దామని అల్టిమేటం జారీ చేసిన నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానిపైన కొంత సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తున్నది. సీరియస్గా తీసుకొని బీఆర్ఎస్ హయాంలో పది తొమ్మిదిన్నరేళ్ల కాలంలో ప్రభుత్వ భూములు ఏ ఏ కంపెనీలకు అంటగట్టారు అన్న దానిపైన ప్రభుత్వ అధికారులతోటి వివరాలు సేకరించే పనిలో పడ్డట్టుగా తెలుస్తున్నది. ఎందుకనంటే ఏదైతే హెచ్సియు భూములపైన కేటీఆర్ ఆరోపణ చేశాడో ఆ ఆరోపణలపైన సరి అయిన సమయంలో తిప్పికొట్టాలని చెప్పేసి రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లుగా తెలుస్తున్నది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ పరిణామాల వెనుక, అక్కడ ఆందోళన వెనుక బీఆర్ఎస్ వాస్తవాలను చంపేస్తుంది అంటూ కాంగ్రెస్ లెక్కలు బయట పెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఏదైతే నిర్మాణ దశలో ఉన్న కాలంలో అక్కడ పెద్ద ఎత్తున అడవులను నాశనం చేశారని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఏకంగా పన్నెండు లక్షల చెట్లను మూడేళ్లలో నరికారని చెప్పేసి కూడా లెక్కలు తేల్చేశారు. దాదాపు వేల ఎకరాల్లో అడవిని నరికి చదును చేశారని చెప్పేసి అప్పుడు లక్షలాది జంతువులకు నిడువ నీడ లేకుండా చే చేశారని చెప్పేసి కూడా అప్పుడు ఆరోపణలు వచ్చిన నేపథ్యం ఉంది. ఇక రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏడేళ్లలో హరి హరితహారం కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది బీఆర్ఎస్ హయాంలో. మరి ఈ సమయంలో రెండు వంద రెండు వందల పంతొమ్మిది కోట్ల మొక్కలు నాటామని, అందులో ఎనభై ఐదు శాతం బతికాయని కేసీఆరే స్వయంగా ప్రకటించిన నేపథ్యం. మరి దీనికోసం గాను తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలను ఖర్చు చేసింది అప్పటి బీఆర్ఎస్ సర్కార్. మరి గ్రామం గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి ఐదు వేల ఆరు వందల కోట్లు, అలాగే అటవీ శాఖ నుంచి రెండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లను కేటాయించి ఖర్చు చేసింది అప్పటి ప్రభుత్వం. కేసీఆర్ ప్రకటన ప్రకారం అటవీ విస్తీర్ణం మరి భారీగా పెరగాల్సి ఉంది, కానీ మరి ఎందుకు తగ్గిపోయింది? రెండు వేల ఇరవై ఒకటి నివేదికల ప్రకారం అయితే ఇరవై ఒకటి పాయింట్ ఐదు వందల తొంభై ఒక చదరపు కిలోమీటర్లో రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణలో అడవులు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఇరవై ఒకటి పాయింట్ రెండు రెండు వందల పదమూడు చదరపు కిలోమీటర్లకు పడిపోయింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో కేసీఆర్ పాలనలో పదకొండు పాయింట్ నాలుగు నాలుగు వందల ఇరవై రెండు హెక్టార్ల అడవి భూమిని అధికారికంగా అటవీయేతర వినియోగం కోసం కేటాయింపులు చేశారని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ సమయంలో కూడా పెద్ద ఎత్తున చెట్లను నరికేశారు. అలాగే వేలం ప్రక్రియలో విక్రయించిన భూముల్లో కూడా చెట్లను పెద్ద ఎత్తున నరికారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున అడవి జంతువులకు నీడ లేకుండా పోయింది అని చెప్పేసి దాని సారాంశం. మరి దీనిపై BRS సోషల్ మీడియా ఏ విధంగా సమాచారం చెప్తుందో, సమాధానం చెప్తుందో మరి వేచి చూడాలి. ఎందుకనంటే ఇప్పుడు హెచ్సియు భూముల్లో ఏదైతే కంప చెట్లను నరికేస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఏఐతోని క్రియేట్ చేసి మొత్తం హాహాక అంటే జంతువుల ఆహాకారాలను క్రియేట్ చేసి మొత్తం జంతువులనే నాశనం చేస్తున్నారు, అడవి సంపదను నాశనం చేస్తున్నారు, పర్యావరణాన్ని మొత్తంగా నాశనం చేస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తున్న బీఆర్ఎస్ ఆ సోషల్ మీడియా మరి వీటికి ఏం సదా సమాధానం చెప్తుందో మనం వేచి చూద్దాం.